హాయ్ అండి, వాటర్ మెలన్ తోటి ఇలా హెల్తీగా డ్రింక్ ప్రిపేర్ చేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ సమ్మర్లో చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఒక గ్లాస్ తీసుకున్నామంటే మనకి పొట్ట ఫుల్ అయిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు అర గ్లాస్ వాటర్లో నానబెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఒక పుచ్చకాయ ముక్కని పావు భాగం తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతోటి నీట్గా కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ లాగా మీకు నచ్చినట్టుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఒక పెద్ద స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని నీట్గా మ్యాష్ చేసుకోండి. జ్యూసీగా చిన్న చిన్న పీసెస్ లాగా ఉండాలండి. మనకి కావాలనుకుంటే సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకోండి. మీ స్వీట్నెస్ బట్టి యాడ్ చేసుకోండి. పంచదార నేను రెండు టేబుల్ స్పూన్ల పంచదార యాడ్ చేసుకుంటున్నానండి. కాయ స్వీట్నెస్ బట్టి వేసుకోండి. పంచదార అనేది కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న కప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న సబ్జా గింజలు అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. మిక్స్ చేసుకొని నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకుంటే చల్ల చల్లగా watermelon drink ready. Video నచ్చితే లైక్ చేయండి.